తెలుసా ayodhya ram mandir అది చూసారు కదా. ఈ రామ్ మందిర్ దగ్గర ఫుల్ సెక్యూరిటీ. ఎవడైనా ఏదైనా ఒకానొక ప్రమాదకరమైన వ్యక్తులు అటాక్ చేసినప్పుడు వీటిని ఇట్లా లేపంగానే ఆ కారు అక్కడికక్కడే ఆగిపోద్ది. అలాంటి ఒక ఫెసిలిటీ ఇది. ఈ ఫెసిలిటైజేషన్ ఎక్కడంటే అక్కడ ఉండవు. ఎందుకంటే ayodhya ram mandir అనేది టెర్రరిస్టుల అటాకుల్లో కానీ లేకపోతే మరెవరైనా ఆటంకవాదుల అటాకుల్లో కానీ ఇది భాగమైనప్పుడు వీళ్ళు ఇక్కడ దీన్ని వాడతారన్నమాట. ఇటు నుంచి పోయే పెద్ద పెద్ద వెహికల్స్ ఉండవు కదా, కాబట్టి ఈ పెద్ద వెహికల్స్ ఏవైనా ఇలా అటాక్ చేయడానికి వచ్చినప్పుడు పొరపాటున ఇంత దూరం ఇవి రావు, వచ్చే అవకాశం లేదు. వచ్చినప్పుడు వీటిని ఇదిగో ఇట్లాగా అటాక్ చేసి ఆపుతారన్నమాట. ఇవి మీకు ఎక్కడంటే అక్కడ దొరకవు. రేరెస్ట్ ఆఫ్ the రేరెస్ట్గా దొరికే ఒకనొక ayodhya అనగానే అసలు ఏంటి అని మూర్తులు పెట్టారు ఇక్కడంతా. వీళ్ళు ఎవరు ఏంటి ఎక్కడ వాళ్ళు అనేది మనకు తెలియదు, కానీ వరుసగా ఇక్కడ మూర్తులు పెట్టారు. ఇదైతే రామ లక్ష్మణ్ జానకి భరత శత్రుఘ్న. ఇకపోతే విశ్వరూపం దుర్గా చక్రం తిరుగుతూ ఉంటుంది చూడండి, దుర్గామాత చేతిలో కావాలంటే చూడండి. సత్య హరిశ్చంద్ర కాటి సీన్ చూపిస్తారు అన్నమాట. అది ఎందుకు చూపిస్తారు ఏంది అనేది ఇక్కడ ఆయన రఘువంశానికి సంబంధించిన రాజుగా చెబుతూ వీళ్ళు ఇక్కడ ఈ సీన్ పెడతారన్నమాట. ఇవి ఎక్కువగా మీకు ఇక్కడ కనిపిస్తాయి ఈ వీధుల్లో. ayodhya Ram మందిరం చెంత ఉండే వస్తువులు ఇది ప్రధానంగా ఇది ఎక్కువ కనిపిస్తుంది. కిత్తేవో సత్రాసు. ఆ తర్వాత ఈ బొమ్మ ఎక్కువ బాగా ఫేమస్ అయింది, అది కూడా ఎక్కువ కనిపిస్తుంది ఇక్కడ. చూడండి. ఇంకా ఇలాంటి రాముడికి సంబంధించిన బొమ్మలు చాలా కనిపిస్తాయి. గద, మనం హనుమాన్ గర్హి దగ్గర ఉన్నప్పుడు ఈ గద కనిపిస్తుంది. అసలు రామ మందిర్ ఇలా ఉంటుంది. ఇవి ఈ వస్తువులు ఇక్కడ ఎక్కువగా కనిపిస్తాయి. దీని లైటింగ్ లైటింగ్ లై గదలు గదలు ఏదో ప్రముఖంగా కనిపిస్తాయి ఇక్కడ. ఎందుకు కనిపిస్తాయి అంటే ఇక్కడ పక్కనే హనుమాన్ గర్హి ఉంటుంది. లేకపోతే ఇవన్నీ Ram idols, Ram idols of Ram Mandir ఇదండి ఎక్కువ కనిపిస్తాయి. షాపింగ్లో ఇక్కడికి వచ్చినప్పుడు ప్రధానంగా కనిపిస్తాయి ఇవి. ఎందుకు కనిపిస్తాయి అంటే ఇది రాముడిది కదా, రామ మందిర్, రామ మందిరమే.
भगवान के दर्शन करने के लिए हमें पैसे की क्या ज़रूरत है, भगवान तो हमें दे ही रहे। हमारी शौक थी ऐसे बन के जाने की, तो हम गए। आगे।
जी, मैं झांकी चलाता हूँ, झांकी करता हूँ।
अरे महाराज जी, अरे ये झोले वाले महाराज को
अब गए हम ऐसे आम बन के जाते तो हमको दर्शन के लिए चार घंटे लगाने पड़ते हैं। हाँ हाँ, वो गई थी सब जगह से हमारे हमारे लिए कोई छूट रोक टोक नहीं, सब जगह से छूट।
శివుడి రూపంలో ఒక భక్తుడు ఈ విధంగా వచ్చి తెలుసా, ayodhya ram mandir అది చూశారు కదా.
बाबा जी की हमें लग रहा है फोटो यहाँ का हजार खान फोटो खींच गई।
ఈ రామ మందిర్ దగ్గర ఫుల్ సెక్యూరిటీ. ఎవడైనా ఏదైనా ఒకానొక ప్రమాదకరమైన వ్యక్తులు అటాక్ చేసినప్పుడు వీటిని ఇట్లా లేపంగానే ఆ కారు అక్కడికక్కడే ఆగిపోద్ది. అలాంటి ఒక ఫెసిలిటీ ఇది. ఈ ఫెసిలిటైజేషన్ ఎక్కడంటే అక్కడ ఉండవు. ఎందుకంటే ayodhya ram mandir అనేది టెర్రరిస్టుల అటాకుల్లో కానీ లేకపోతే మరెవరైనా ఆటంకవాదుల అటాకుల్లో కానీ ఇది భాగమైనప్పుడు వీళ్ళు ఇక్కడ దీన్ని వాడతారన్నమాట. ఇటు నుంచి పోయే పెద్ద పెద్ద వెహికల్స్ ఉండవు కదా, కాబట్టి ఈ పెద్ద వెహికల్స్ ఏవైనా ఇలా అటాక్ చేయడానికి వచ్చినప్పుడు పొరపాటున ఇంత దూరం ఇవి రావు, వచ్చే అవకాశం లేదు. వచ్చినప్పుడు వీటిని ఇదిగో ఇట్లాగా అటాక్ చేసి ఆపుతారన్నమాట. ఇవి మీకు ఎక్కడంటే అక్కడ దొరకవు. రేరెస్ట్ ఆఫ్ the రేరెస్ట్గా దొరికే ఒకానొక సెక్యూరిటీ థ్రెట్కి సంబంధించిన వ్యవహారం.